అందరికీ నమస్కారం. Welcome to Devansh Study Circle. ప్రతిరోజు కూడా స్వామి వివేకానంద పుస్తకం విజయానికి మార్గంలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాల్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఈరోజు కూడా మనం ఇదివరకే ఆరు విషయాల గురించి మనం తెలుసుకున్నాం ఈ యొక్క పుస్తకంలో. ఇప్పుడు ఏ ఏడవ విషయాన్ని గురించి మీ ముందుకు తీసుకొస్తున్నాం ఫ్రెండ్స్. ఏడవ టాపిక్ పేరు సంకల్ప శక్తి. మహత్కార్యాలు ఎన్నడైనా విఘ్నాలు లేకుండా సులభంగా సాధించబడతాయా? సమయము, సహనము, అంతులేని సంకల్పంతోనే ఇవి సాధించబడతాయి. విజయం పొందాలంటే అంతులేని పట్టుదలను, ప్రబలమైన సంకల్ప శక్తిని నీవు కలిగి ఉండాలి. నేను సముద్రాన్నే తాగేస్తాను, నా సంకల్ప శక్తితో పర్వతాలు కూడా పొడి పొడి కావాల్సిందే అని పట్టుదల గలవాడు అంటాడు. అటువంటి వీర్యోత్సాహంతో, దృఢ సంకల్పంతో కష్టపడి పనిచేయి, తప్పక గమ్యాన్ని చేరుతావు. ఒక్క క్షణమైనా భయపడకు. సంకల్ప శక్తితో అంతా చక్కగానే జరుగుతుంది. ఈ సంకల్ప శక్తే ప్రపంచాన్ని కదిలించి వేస్తుంది. ప్రగాఢమైన సంకల్ప శక్తి సర్వాన్ని సాధిస్తుంది. మార్పు వలన సంకల్పం బలపడదు, అది బలహీనమై మార్పులకు బానిసవుతుంది. కానీ మార్పుల్ని మనం ఎప్పుడు జీర్ణించుకోవాలి. అందువల్ల సంకల్పం మరింత బలపడుతుంది. ప్రేమ సంకల్ప శక్తి ప్రేమ సంకల్ప శక్తిని అంతటిని అప్రయత్నంగానే ఏకాగ్రం చేస్తుంది. సంకల్ప శక్తి మిగిలిన అన్నిటికంటే బలవత్తరమైనది. అది సాక్షాత్తు భగవంతుని నుండే వస్తుంది కాబట్టి దాని ముందు మిగిలినదంతా లొంగిపోవాల్సిందే. నిర్మలం, బలిష్టం అయిన సంకల్పం సర్వశక్తివంతమైనది. శ్వాసకోశాన్ని వ్యవస్థబద్ధం చేసే కేంద్రానికి నాడీకోశం ఒక విధంగా అధీనమై పనిచేస్తూ ఉంటుంది. క్రమగతిలో శ్వాసిస్తే శరీరంలోని పరమాణువులు అన్నీ ఒకవైపుకు కదిలేందుకు సిద్ధమై ఉంటాయి. మనస్సు సంకల్పంగా మారినప్పుడు నాడీ తరంగాలు విద్యుత్ శక్తి వలె చలనంలోకి మారతాయి. సంకల్పశక్తి నాడీ ప్రవాహంగా రూపొందినప్పుడు అది విద్యుత్ లాంటి ఒక శక్తిగా మారుతుందని మనకు దీనివల్ల తెలుస్తుంది కదా. శరీరంలోని చలనాలన్నీ పూర్తిగా క్రమగతిలో జరుగుతూ ఉంటే అప్పుడు ఈ శరీరం సంకల్పం అనే భారీ విద్యుత్ ఘటంగా మారుతుంది. ఓకే ఫ్రెండ్స్, మనం జీవితంలో గొప్ప కార్యాలు సాధించాలంటే తప్పకుండా సంకల్ప శక్తి అనేది మన లోపల ఉండాలి. స్వామి వివేకానంద గారు చెప్పినట్టు మనందరి జీవితాలలో మనం ఒక సంకల్పం తీసుకుందాం. ఆ సంకల్పంకు అనుగుణంగా ప్రతిరోజు మనం లక్ష్యం వైపు వెళ్ళే ఏర్పరచుకొని ఆ లక్ష్యాన్ని ఏ విధంగా సాధించాలో నిరంతరం ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్దాం. ఖచ్చితంగా మన సంకల్ప శక్తిని, అలాగే మనం పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని ఈ యొక్క సంకల్ప శక్తితో మనం ఒక ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళి సాధిద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ యొక్క క్లాస్లో సంకల్ప శక్తి గురించి తీసుకొచ్చాను. మళ్ళీ మరొక క్లాస్లో, రేపటి క్లాస్లో మళ్ళీ మరొక టాపిక్తో కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్.